హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఈరోజు చాలా రోజుల తర్వాత అడవికి వచ్చాను అనమాట. అడవికి వస్తే కొన్ని నాకు పళ్ళు అయితే కనిపించాయి, చిన్న చిన్నగా బుజ్జిగా ఉన్నాయన్నమాట. సో వీటిని మనుషులు తింటారంట. సో మనం కూడా తిని చూద్దాం. కొన్ని పండినవి ఉన్నవి, కొన్ని పండనివి ఉన్నాయి ఫ్రెండ్స్. సో నేనైతే పండిన పళ్ళు తీసుకుంటాను. పండిన పళ్ళు అంటే ఇలా ఉన్నాయి, రెడ్గా ఉంటాయి అనమాట. చూడండి, రెడ్గా ఉంటాయి అనమాట పండిన పళ్ళు అయితే. సో వీటిని మనం తిని చూద్దాం, ఎట్లా ఉంటుందో తెలుసుకుందాం. సో చూస్తుండండి. ఈ రకంగా ఉన్నాయన్నమాట పిక్కలు అయితే లోపల ఈ రకంగా. ఎవరన్నా తినుంటే కామెంట్ చేయండి. చాలా బాగున్నాయి, పుల్లగా తీపిగా, చాలా అంటే చాలా క్రేజీగా ఉందన్నమాట. చాలా బాగున్నాయి. అందుకనే పిట్టలు పక్షులు అస్సలు విడిచిపెట్టమన్నమాట. చూడండి, చాలా గట్టిగా కాస్తాయి ఫ్రెండ్స్ ఈ చెట్లో అయితే, నిజంగా మామూలు కాదు. కొన్ని పండినవి ఉన్నాయి, పండనివి ఉన్నాయన్నమాట ఈ చెట్లోని. సో చెట్టు కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది, ఎక్కువ హైట్ అయితే లేదు, మామూలు నార్మల్గానే ఉంది. సో ఇవైతే పండడానికి రెడీలో ఉన్నాయన్నమాట ఇవి. పండిన పళ్ళు అయితే ఇలా రెడ్గా ఉన్నాయి. కొన్ని కొన్ని కింద పండినవి ఉన్నాయి, పండినవి మొత్తం రాలిపోతున్నాయి ఫ్రెండ్స్. ఇది సరే చాలా గట్టిగా పండింది ఫ్రెండ్స్. ఇదైతే చూడండి, ఈ రకంగా ఉందన్నమాట. కొన్ని తీసుకుందాం ఇలాగా.